ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ భాష వారైనా, ఏ ప్రాంతం వారైనా తామందరం కూడా భారతీయులమే అని చెప్పుకోవడం జాతీయతత్వం. భారతీయులందరూ కూడా హిందువులే. ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా, ప్రకృతి ఆరాధికులైనా, లేకపోతే నాస్తికులైనా వాళ్ళందరూ కూడా హిందువులే అని చెప్పడం మత ఉన్మాదం. భారతదేశంలో వివిధ మత విశ్వాసాలను ఆచరిస్తూ ఉండే వాళ్ళందరినీ కూడా హిందువులుగా చూపెట్టాలి అని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అనే ఒక ఆర్ఎస్ఎస్ అనే మత సంఘానికి సంబంధించిన చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ విధంగా మాట్లాడిన వెంటనే కూడా ఈ బిషప్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఒక ఇది చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇది ఇతర మనిషి సహజ మత విశ్వాసాన్ని కించపరిచే విధంగా ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క వాదనను మేము పూర్తిగా ఖండిస్తున్నాం, తిరస్కరిస్తున్నాం. ప్రతి భారతీయుడు కూడా వివిధ రకాల మతాలను విశ్వసించేటువంటి అవకాశం ఉన్నది. మన భారత రాజ్యాంగం కూడా సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మన రాజ్యాంగం పేర్కొంది. కానీ భారతీయులందరూ కూడా ఏ మతం వారైనా వాళ్ళందరే హిందువులు అనడం వెనుక ఒక మనిషి మత విశ్వాసాన్ని కించపరచడం మరియు ఆ యొక్క మత విశ్వాసానికి సంబంధించి ఆధిపత్యపు బానిసత్వాన్ని వాళ్ళ మీద చూపెట్టాలనేటువంటి ప్రయత్నంతో ఈ మాటలు వాడారు. ఎవరైనా కానీ ఇతను హిందువా, క్రిస్టియనా, ముస్లిమా అన్నప్పుడు ఆ వ్యక్తిని గౌరవిస్తాం, ఆ వ్యక్తి మతాన్ని గౌరవిస్తాం. కాదు అతను కూడా మా మతం వాడే అని చెప్పిన ఆ దాని వెనక ఉన్నటువంటి వాదన ఏంటి అని అంటే వ్యక్తి గౌరవానికి భంగం కలిగించడం, ఆ మత విశ్వాసాలను హేళన చేయడం, ఇవన్నీ కూడా ఆ దృక్కోణంలోకి వెళుతూ ఉంటాయి. దాదాపుగా ప్రజలందరినీ కూడా తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం ఈ యొక్క మత సంఘం యొక్క చీఫ్ అన్నట్లుగా ఈ బిషప్స్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఫిర్యాదు చేసి ఇవన్నీ కూడా మోసపూరితమైన మాటలు, జాతీయవాదానికి రాజ్యాంగానికి కూడా వ్యతిరేకమైనటువంటి దుష్ప్రచారపు మాటలు, విద్వేషాన్ని నింపే మాటలు, ఎదుటి వ్యక్తులను గౌరవించలేని మనస్తత్వాలు, మతోన్మాదంతో నిండిపోయినటువంటి వ్యక్తులు, మనుషుల్ని విభజించాలనుకునేటువంటి వ్యక్తులు, మనుషులను గౌరవించలే వ్యక్తులు ఇవన్నీ చేస్తూ ఉంటారనే ఆరోపణలు వెలిబుచ్చడం జరిగింది.